ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మకర రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. మకర రాశిలో ఉన్న నక్షత్రాలను గనక మనం పరిశీలించినట్లయితే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట 1, 2 పాదాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అలాగే అవమానం 5 ఉన్నాయి. మామూలుగా ఏంటంటే మనకి ప్రతి సంవత్సరం కూడా గ్రహాలు మారుతూ ఉంటాయి, ప్రధానమైన గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ ప్రధానమైన గ్రహాలు కూడా ఈ సంవత్సరం ముఖ్యంగా శని మార్పు ఒకటి, అలాగే మనకి రాహుకేతుల మార్పు, దీంతో పాటుగా ఇక్కడ మనకి గురువు మార్పును కూడా మనం గమనించవచ్చు. అయితే ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే మకర రాశి వారికి ఏల్నాడు శని అయిపోతుంది. అయితే సాధారణంగా మనం ఎప్పుడైనా సరే ఏల్నాడు శని అయిపోతున్నప్పుడు ఏమనుకుంటామంటే ఓకే మనకి ఇంకా మంచి ఫ్యూచర్ ఉంది, మంచిగా మనం అనుకుంటున్నవన్నీ అయిపోతాయి కాబట్టి ఇంకా మనం చేసేయటమే పనులు అని అనుకుంటాం. ఇది మంచి థాటేనండి, మంచి మంచి పాజిటివ్ థాట్. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే గత 7.5 సంవత్సరాలలో మనం అనేక రకాల స్టెప్స్ తీసుకుంటాం. రుణాలే తీసుకుంటాము, లేకపోతే హెల్త్ పరంగా జాగ్రత్తలే తీసుకుంటాము, లేకపోతే ఉద్యోగ వ్యాపారాల్లో మార్పులే తీసుకుంటాము, కుటుంబంలో సమస్యలే ఉంటాయి, భార్యాభర్తల మధ్యన సమస్యలు ఉంటాయి, లేకపోతే సంతానానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. ఇలాగే 7.5 సంవత్సరాలలో ఒక మొత్తం సైకిల్ తిరిగేస్తాం అనమాట. అలాంటప్పుడు అందులో కొన్ని మంచివి డెసిషన్స్ తీసుకుంటాం, కొన్ని చెడు డెసిషన్స్ కూడా తీసుకుంటాం. మంచి డెసిషన్స్ వలన మనకి ఇబ్బంది ఏమీ ఉండదు, కానీ చెడు డెసిషన్స్ తీసుకున్నప్పుడు దాని యొక్క రిజల్ట్ ని మనం కొంచెం వరకు సఫర్ అవ్వాల్సిన పరిస్థితులు మనకు కనపడుతూ ఉంటాయి. అయితే వాటికి సంబంధించి తీసుకున్న డెసిషన్స్ మనకి ఎటువంటి రిజల్ట్స్ ఇస్తాయి, లేకపోతే మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, దీన్ని కొంచెం ఆలోచించుకొని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మకర రాశి వారికి ముందుగా చెప్పే విషయం ఏమిటనంటే ఆర్థిక పరంగా వీరికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని గమనిద్దాము. ఆర్థిక పరంగా వీరు కొంత ముందడుగు వేస్తారు అని చెప్తాను. అయితే ఆర్థిక పరంగా ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి ఖర్చు మీ ఆర్థికంగా ఎంత సంపాదిస్తున్నారో అంత మీకు ఖర్చు కూడా కనపడుతుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు బ్యాలెన్స్ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి. దుబారా ఖర్చులు చేసినా ఇబ్బందే, ఎప్పుడో డబ్బులు వస్తాయి కదా అని ఇప్పుడే ఖర్చు పెట్టినా ఇబ్బందే, సేవింగ్స్ లేకుండా ఖర్చు పెట్టుకున్నా ఇబ్బందే, అలాగే ఎక్కడి నుంచైనా డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టినా ఇబ్బంది. ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరమైన విషయాలలో జాగ్రత్త వహించాలి. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే చాలా వరకు కూడా ఎవరికైనా సరే ఓపెన్ గా మీరు సహాయం చేయడానికి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇందులో మామూలుగా మాన్యువల్ సహాయం చేస్తే ఇబ్బంది లేదు, కానీ ఆర్థిక పరమైన సహాయం గనక మీరు చేస్తే కొంత ఇబ్బంది పడేందుకు అవకాశం ఉంటుంది. ఉదార స్వభావాన్ని చూపిస్తారనమాట. అందుకని ఏమవుతుంటుందంటే కొంచెం ఉదార స్వభావం చూపించడం వలన కొంత ఇబ్బందికి అయితే గురవుతూ ఉంటారు. ఆర్థిక పరంగా కొంత ఇబ్బందికి కూడా మీరు లోనవుతూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అలాగే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేందుకు ఎక్కువగా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే క్రమంలో కొన్ని కొన్నిసార్లు తప్పటడుగులు వేసే అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ప్రయత్నంలో తప్పటడుగులు వేయకుండా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారని చెప్పొచ్చు. మీ శత్రువులు ఎవరో మీకు తెలుస్తారు. అలాగే మీ శత్రువుల పైన ఏ రకంగా మీరు ఉంటే, ఏ రకంగా మీరు ప్లానింగ్ చేస్తే, దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తే వారిపైన మీరు విజయాన్ని సాధించగలరు అని చెప్పి మీరు ఆలోచన కూడా చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక రకంగా మంచివేనండి. ఎందుకంటే మన శత్రువులు ఎవరో మనకు తెలుస్తున్నారు, వాళ్ళ మీద మనం ఎలా విజయం సాధించాలో కూడా మనకి తెలుస్తోంది, అలాగే ఎలా ముందడుగు వేయాలో కూడా తెలుస్తోంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పాజిటివ్ విషయాలుగా చెప్పుకోవచ్చు. అలాగే ఇంటికి సంబంధించి మార్పులు చేర్పులు చేస్తారు. ఇంటికి సంబంధించి మార్పులు బేసిక్గానండి ఎప్పుడైనా సరే కొంచెం ఇబ్బందికరంగా ఉందనుకోండి, మనం ఫస్ట్ మన ఇంటికి సంబంధించి మనం ఏమి మార్పులు చేర్పులు చేయం, ఎలా ఉందో దాన్ని అలా ఉంచేస్తాం. ఇప్పుడు రిపేరింగ్ వర్క్లు ఉన్నాయనుకోండి, అబ్బా ఇంత ఖర్చులో రిపేరింగ్ వర్క్ ఏం చేస్తాం అనుకుంటాం. కానీ ఇప్పుడు మీ ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే, ఓకే నా ఇంటికి సంబంధించి నేను మంచిగా మార్పులు చేర్పులు చేసుకుంటాను, మంచి గృహోపకరణాలు అమర్చుకుంటాను, మంచి మంచి ఐటమ్స్ పెట్టుకుంటాను, ఫ్యాన్సీ ఐటమ్స్ లాంటివి అమర్చుకుంటాను, ఇలాంటి ఆలోచన మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇంటికి సంబంధించి మార్పులు చేర్పులు చేయటము, అలాగే ఇంటికి సంబంధించి గృహోపకరణాలు లాంటివి అమర్చుకోవటము, ఇలాంటివి కూడా చేసే అవకాశాలు మీ దానిలో ఎక్కువగా కనపడుతున్నాయి. విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటున్న వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉద్యోగాలకి సంబంధించి చిన్న చిన్న మార్పులు కోరుకుంటున్న వారికి, వేరే ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ యొక్క సమయస్ఫూర్తితోటి మీరు నలుగురి మన్నన పొందుతారని చెప్పుకోవచ్చు. రైట్ టైంకి రైట్ కాల్ ఇస్తారు, రైట్ డెసిషన్స్ ఇస్తారు, రైట్ మంచి ఐడియాస్ ఇస్తారు. దాని వలన మీకు చాలా మంచి పేరు అనేది కూడా కనపడుతుంది. కాబట్టి ఓవరాల్ గానండి ఒకసారి మనకి ఏల్నాడు శని వెళ్ళిపోవడం వలన చిన్న చిన్న మార్పులు అనేవి కనపడుతున్నాయి, పాజిటివ్ చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాలలో కూడా కొంతవరకు మీకు పాజిటివ్ చేంజెస్ ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలలో పెద్ద మార్పులని ఆశించొద్దు, పెద్ద మార్పులు ఉండాలని కోరుకోవద్దు. చిన్న చిన్న మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ చాలా బాగుంటుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితోటి కనుక మీరు మంచిగా మంచి అండర్స్టాండింగ్ రావాలి అని కోరుకుంటే కూడా ఈ మంత్స్ మీకు చాలా వరకు బాగుంటాయి. అలాగే దీంతో పాటు మెయిన్గా మీరు వ్యాపార పరంగా ఏదైనా అభివృద్ధి కనుక కోరుకుంటూ ఉంటే ఈ మంత్స్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు కనుక పార్ట్నర్షిప్స్ లోకి వెళ్ళాలనుకుంటే కూడా ఈ మంత్స్ మీకు బాగుంటాయి. ఇంకా కొంతవరకు ఆర్థిక పరంగా మీరు అప్పులు తీర్చాలి అనే ప్రయత్నం అయితే చేస్తారు, కానీ ఈ సంవత్సరం కొంచెం ప్రతికూలంగానే ఉంది. అలాగే మీరు గనక ఏవైనా ఆర్థిక పరంగా మీరు ఏమైనా పెట్టుబడులు లాంటివి పెట్టాలంటే కూడా ఆ పెట్టుబడులు లాంటివి మీకు కొంత ప్రతికూలంగా ఉంటాయి అని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అన్నీ అనుకూలంగా ఉంటాయి అని చెప్పి స్టెప్స్ వేయకూడదు, కొంచెం ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయాలి. అలాగే ఇంకా ఈ రాశికి చెందిన స్త్రీలకి ఏ విధంగా ఉంటుందో మనం పరిశీలిద్దాం. స్త్రీలు మాత్రం వారి ఖర్చుల గురించి కొంత జాగ్రత్త వహించాల్సిందే. అలాగే వారి యొక్క జీవిత భాగస్వామితోటి వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ఉద్యోగ వ్యాపారాలలో పెద్ద మార్పులు చేర్పులు అనేవి కనిపించటం లేదు. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ సంతానానికి కొంతవరకు అభివృద్ధి అనేది కనపడుతోంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి వెళ్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కొంత అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంత నిరాశగా ఉంటుంది. దీంతో పాటు విద్యార్థులకి కొంతవరకు వారి విద్య పట్ల కొంత వారికి అనుకూలమైన స్థితులే కనపడుతున్నాయి, స్థితిగతులే కనపడుతున్నాయి. అలాగే ఇంకా మెయిన్ గా ఇక్కడ ఈ రాశికి చెందిన రైతులకి ఏ విధంగా ఉంటుందో మనం పరిశీలిద్దాం. రైతులకి మాత్రం కొంతవరకు ఇక్కడ ఖర్చు విపరీతంగా కనపడుతోంది. అయితే వీరు చాలా వరకు కూడా మేము ఏ పనైనా కూడా సునాయాసంగా పూర్తి చేయగలము అనే ఒక మంచి ఆకాంక్షతో ఉంటారు. అలాగే మంచి సమయస్ఫూర్తి కలిగి ఉంటారు. కొత్త అవకాశాలను తీసుకోవడానికి ప్రయత్నం కూడా వీరు చేస్తూ ఉంటారు. అలాగే కొంత ఆర్థికంగా వీరు ఇంకా మంచిగా ఎదగాలి అనే ఒక మార్పుని కూడా వీరు కోరుకుంటూ ఉంటారు. అలాగే వీరికి ఎటువంటి సహాయ సహకారాలు వచ్చినా కూడా తీసుకునేందుకు మాత్రం వీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. ఇంట్లో వివాహాది శుభకార్యాలు వీరికి కూడా జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ మెయిన్ గా వీరి సంతానం గురించి, మిగతా వాటి గురించి వీరు కొంత శ్రద్ధ కూడా తీసుకునేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ రాశిలో ఉన్న నక్షత్రాల వారికి ఏ విధంగా ఉందో చూద్దాము. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు ఉన్నాయి. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం వారి యొక్క వైవాహిక జీవితం గురించి తప్పనిసరిగా అంటే వారు ముందర తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివి వాళ్ళు మార్చుకునే అవకాశం కనపడుతోంది. అలాగే వీరికి మాత్రం కొంతవరకు ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. రుణాల ఒత్తిళ్లు అధికంగా ఉండబోతున్నాయి. దీంతో పాటు కోర్టు సమస్యలు కానీ లేకపోతే ఇతర విషయాలు కానీ, కోర్టు సమస్యలతో పాటు ఆర్థికపరమైన విషయాల్లో కొంత ఒత్తిడి అనేది మాత్రం కనపడుతోంది. తప్పనిసరిగా ఆరోగ్యానికి సంబంధించి, ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి జాగ్రత్తలు వహించి తీరాల్సిందే. ఇంకా ఇక్కడ శ్రవణ నక్షత్రం చూద్దాం. 1, 2, 3, 4 పాదాలు. వైవాహిక జీవితాల్లో మాత్రం మంచి మార్పులు అనేవి కనపడుతున్నాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే భాగస్వామ్యంలో ఉన్న వారికి కూడా ఆర్థికంగా కొంత పురోగతి అనేది కనపడుతోంది. అలాగే మీరు కనుక భాగస్వామ్యంలోనే కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలంటే చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు వహించాలి. ఇంకా ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు ఉన్నారు. ధనిష్ట నక్షత్రం వారికి కుటుంబ పరంగా చాలా వరకు అనుకూలత కనపడుతోంది. అలాగే కుటుంబంలో మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పుకున్నాం ఇందాక. కుటుంబానికి సంబంధించి వస్తు వాహనాలు అమర్చుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఇక్కడ ఆర్థికంగా మంచిగా వీరికి అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఉద్యోగ వ్యాపారాలలో కొంత శ్రమ అనేది ఉంటుంది. అలాగే ఈ శ్రమతో పాటు కొంతవరకు వీరు వారి యొక్క వ్యక్తిగత జీవితం గురించి కూడా కొంత వీరు శ్రద్ధ మాత్రం పెట్టి తీరాల్సి కనపడుతోంది. అలాగే తొందరపడి ఒక్కొక్కసారి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కనుక ఓవర్ కాన్ఫిడెన్స్ కి లోబడకుండా వీరి నిర్ణయాలు తీసుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఈ రాశి వారు మాత్రం లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం కోసం ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఎప్పుడైనా ఏళ్ళనాటి శనిలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారిని కానీ, నరసింహస్వామిని కానీ, లేకపోతే కాలభైరవుడిని కానీ, కాళిని కానీ, దుర్గని కానీ వీళ్ళనే మనం ఎక్కువ ఆరాధించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకుంటున్న విషయం ఏంటంటే, మీరు గనక లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆరాధన చేయటము, స్వామివారికి సంబంధించి హోమం చేసుకోవటము, లక్ష్మీ నరసింహ స్వామి వారి కరావలంబ స్తోత్రం చదవడము, అర్చన చేయించుకోవడము, స్వామివారికి తులసిమాలను సమర్పిస్తూ ఉండటం, ఇలాంటివి చేయటం, హోమం చేసుకోవటం, ఇవన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అలాగే మీరు కొంచెం నెమ్మదిగా ఉండేందుకు మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయాల్సిందే. కొంతవరకు వృద్ధాశ్రమాలకు వెళ్ళి అక్కడ వృద్ధులకి కొంచెం సహాయం చేసేందుకు ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వాటర్ ట్యాంక్స్ లాంటివి పెట్టడము, లేకపోతే వారికి చెప్పులు లాంటివి ఇవ్వటము, లేకపోతే కంబళ్ళు లాంటివి ఇవ్వటము, దుప్పట్లు లాంటివి ఇవ్వడము, ఇలాంటివి కనుక మీరు చేస్తే చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మెల్లమెల్లగా మీరు ముందుకు వెళ్లేందుకు కూడా మీకు మంచి అవకాశాలు వస్తాయి. దీంతో పాటుగా మీరు ముందుకు వెళ్లేందుకు కూడా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇవి మకర రాశి వారి ఫలితాలు.